Good morning Hyderabad. ఈరోజు మా వారి లంచ్ బాక్స్ dosakaay tomato. Stove on చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని మూత పెట్టి కొంచెంసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకోవాలి. చాలామంది ఫస్ట్ టమాటా ముక్కలు వేసుకుంటారు. నేనైతే దోసకాయ ముక్కలు మగ్గిన తర్వాతే టమాటా ముక్కలు వేస్తాను. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఏంటంటే చేత్తో వేస్తేనే నాకు సరిపోతుంది ఒక్కసారికే, రెండోసారి వేయనవసరం లేకుండా నేనైతే చేత్తోనే వేసుకుంటాను. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కారం కూడా టమాటా వేసిన తర్వాతే వేస్తాను. అప్పుడే కూర చాలా బాగుంటుంది. పైకి తేలే ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన dosakaya curry ready, dosakaya tomato curry ready. ఏంటి చూస్తుంటే నోరూరిపోతుంది కాదు? మరి ఇంకెందుకు, ట్రై చేయండి. Thank you.